ముఖ్యంగా ఈరోజు అతిథి దేవోభవ అన్నారు. ఆయన విలువైన సమయాన్ని siva balaji గారు అంత హెచ్చించి మన కోసం ఇచ్చారు కాబట్టి ఏమాత్రం సమయం వృధా చేయకుండా ఆ విలువైన వంటి స్పీచ్ని మనం విందాం. Over to you siva balaji గారు.
ఎస్, ఇప్పుడు siva balaji గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. జనరల్గా అందరూ కూర్చున్నప్పుడు బ్యాక్ చూపించకూడదు, అందుకనే ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను నేను. సో ఏమనుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి, ఈ అసోసియేషన్ని రన్ చేస్తూ రావటం, అందరినీ గ్యాదర్ చేసుకొని యాజ్ అ పిల్లర్గా అందరూ మీరు స్టాండ్ అయి ఉండడం అనేది not easy. So ఇనిషియల్గా ఒక five years back, six years back ఎలా ఉండిందంటే, ఆ, విపరీతంగా యూట్యూబ్లో వచ్చేసి తమ్నైల్స్ ఎక్కువ స్టార్ట్ అయ్యాయి. అంటే ఇందాక నేను జస్ట్ కంట్లో నీళ్ళు వస్తే టిష్యూ పేపర్లా పెట్టుకున్నాను నేను, ఆ ఫోటో పెట్టేసి ఎమోషన్ అయిన siva balaji అనేస్తారు. సో ఈ తమ్నైల్స్ వల్ల ఎలా ఉంటుందంటే, in case so and so నటుడు సీ how ఈ మిస్బిహేవ్డ్ ఒక తమ్నైల్ ఉంటుంది. ఆ తమ్నైల్ని చదువు అంటే లోపల కంటెంట్ వెళ్ళి చూడరు, కింద డైరెక్ట్గా వచ్చి తిట్టేస్తారు వీడెంతే అని. సో ఇలాంటి ఇబ్బందులు చాలా పడ్డామన్నమాట మేము. సో ఎవరు ఇది చేసేది అసలు, బయట వాళ్ళు ఉన్నారా ఎవరున్నారా చూస్తే అందరూ మన జర్నలిస్టులే. అప్పుడప్పుడు వచ్చే జర్న సినీ జర్నలిస్టులు కాదు, అప్పుడప్పుడు వచ్చే జర్నలిస్టులు. అంటే వాళ్ళు మెయిన్ మెయిన్ స్ట్రీమ్ ఆఫ్ ఛానల్స్లో ఉంటూ అప్పుడే అప్రెంటిస్కి వచ్చి అక్కడ ఎక్కువ అమౌంట్ దొరకదనమాట, వాళ్ళకి శాలరీస్ ఎక్కువ ఉండవు. సో ఇది వాళ్ళది వేసుకుంటూ వాళ్ళ రెవెన్యూ జనరేట్ చేశారు. సో వాళ్ళ సైడ్ చూసామంటే వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ ప్రయత్నం, but at the same time ఇక్కడ ఏమైపోతుంటే డ్యామేజ్ అయిపోతుంది ఇండివిజువల్గా. అండ్ ఇప్పుడు ఈ రోజుల్లో వచ్చేసి ఎలా అయిపోయిందంటే, సోషల్ మీడియాలో ట్రోల్స్, విపరీతమైన ట్రోల్స్. ఈ ట్రోల్స్ వల్ల ఏమైపోతున్నాము, మేము ఒక ఒక విషయాన్ని ఒక మంచి పాజిటివ్ వేలో చెప్పాలనుకుంటే ఆ ముక్కల్ని తీసి ఇన్ బిట్వీన్ వర్డ్స్ అంటారు, ఇన్ బిట్వీన్ కట్ చేసి కట్ చేసి వాళ్ళు మాట్లాడటం, అంటే మేము చెప్పే విధానాన్నే మార్చేయటం అనమాట. The ideology of మా థాట్ ఏముందో అది కాకుండా ఇంకో రకంగా ప్రొజెక్ట్ చేయటం. అంటే జర్నలిస్ట్ కాదు ఇది, బయట ఉండి చాలామంది టీనేజర్స్ కానీ ఇలా వాళ్ళు ఎంటర్ అయిపోయారు. ఇది ఇక్కడ వాళ్ళ ఛానల్గా వచ్చేసి వాళ్ళు పెట్టుకొని ఉండే విషయాన్ని కరెక్ట్గా చెప్పకుండా దాన్ని మార్చేసి చెప్తున్నారు. అండ్ ఇన్ కేస్ మేము వచ్చేసి ఒక టీజర్ రిలీజ్ చేసామంటే ఒక టీజర్ టీజర్గానే చూడాలి. దాని తర్వాత మనం టీజర్ తర్వాత ట్రైలర్ వస్తుంది, ట్రైలర్లో కొంచెం కథ ఇలా ఉంటుంది చెప్పగలుగుతాం. టీజర్నే వచ్చేసి పోస్ట్మార్ట్ చేస్తారు, దాన్ని స్టిల్ చేసి చూసావా ఎన్ని తప్పులు ఉన్నాయని.
సో దీనివల్ల ఆ view of cinema maker view వచ్చేసి మార్చేస్తారు, జోకర్ చేసేస్తారు. ఇప్పుడు మంచి ఫ్యామిలీ చూసారంటే వాళ్ళ హలో అంటే చాలు ట్రోల్ చేస్తారు. సో అంత లెవెల్లో ఉంది ఆ, వాళ్ళ మెంటాలిటీ. అండ్ వాళ్ళది చూసామంటే సేమ్ రెవెన్యూ జనరేషనే. వాళ్ళు ఒకరిని ట్రోల్ చేస్తే రెవెన్యూ జనరేట్ అవుతుంటే ఎటువంటి స్టెప్ అయినా వెళ్తారు వాళ్ళు. ఇంకా బూతులు, విపరీతంగా బూతులు కూడా స్టార్ట్ అయిపోయాయి ఈ మధ్య. కొత్త పేర్లు వచ్చేసి రోస్ట్ అంటారు దాన్ని, ట్రోలింగ్ అంటారు, డార్క్ కామెడీ అంటారు. సో కొత్త కొత్త పేర్లు వెస్ట్రన్ కల్చర్ అంతా తీసుకొని వచ్చి ఇక్కడ తీసుకొని వస్తున్నారు. సో దీంట్లో మేము మాగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఈ ఇండివిజువల్ ట్రోల్ చేయడం, లేకపోతే గ్రూపింగ్ ట్రోల్ చేయడం, లేకపోతే ఏ ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్ని ట్రోల్ చేయడం, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ ఉన్నాయి. సో వాళ్ళంతా మోస్ట్లీ ఆల్మోస్ట్ ఒక two hundred and seventy five ఛానల్స్ని strike చేసి లేపేస్తాం. అండ్ ఇంకా వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళు నిజంగా వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా ఛానల్ తిరిగి ఇచ్చేస్తాం మేము. అండ్ దీంట్లో మీరు కూడా, మీ టీం కూడా వచ్చేసి కలవాలని కోరుకుంటున్నాను. Because ఇప్పుడు ఛాంబర్ ఎంటర్ అవుతుంది. We request the chamber also. ఇప్పుడు ఛాంబర్ మెయిన్ స్ట్రీమ్గా, because మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకి అదే హెడ్ కాబట్టి వాళ్ళు ఒక వింగ్గా మేము కలవపోతున్నాము. దాంట్లో మీరు కూడా జాయిన్ అవ్వారంటే we'll all to be together, we can make some changes. So once ఈ చేంజెస్ మేము ఇప్పుడు ట్రోలర్స్ గురించి తీసుకుని రావడం, చాలామంది భయపడి వాళ్ళ వాళ్ళ వీడియోస్ని ప్రైవేట్ చేసేసారు. తమిళ ఇండస్ట్రీ నుంచి, కన్నడ ఇండస్ట్రీ నుంచి చాలామంది మమ్మల్ని, అక్కడ ఉండే అసోసియేషన్స్ మమ్మల్ని అడిగారు, ఎలా చేయగలిగారు మీరు, because they were not able to do it. So ఎలా చేశారు అనేది. Even the rules and regulations కూడా ఎలా ఉందంటే యూట్యూబ్ది సర్వర్ మన చేతిలో ఉండదు. సో వాళ్ళ రూల్స్ ఏదో ఆ, వాళ్ళు ఇన్ మన డిపార్ట్మెంట్ వెళ్ళి చేశామంటే వాళ్ళకి it takes time, అంతలోపు డ్యామేజ్ అయిపోద్ది. సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు వచ్చేసి సమ్ జియో పాస్ చేస్తున్నారు. సేమ్ లైక్ ఎలా మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కానీ, లేకపోతే టీవీ ఛానల్స్ కానీ, అండ్ లోకల్ టీవీస్ ఛానల్స్ కానీ, వాటికంతా ఏమేమి రూల్స్ ఉందో యూట్యూబ్ కూడా ఆ రూల్స్ తీసుకురావాలని ప్రయత్నం జరుగుతుంది. తొందరలో ఆర్డర్ కూడా వస్తుంది. అది వస్తే అందరికీ మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఒకటే, వీళ్ళకంతా నేను ఒక పేరు పెట్టినాను ఈ ట్రోలర్స్కి అంతా. వాళ్ళ పేరంతా కలిపురుషులు. వాళ్ళ పని ఏంటంటే నెగిటివ్ స్ప్రెడ్ చేయడం. సో వాళ్ళ కింద ఏమైపోతుంది, కమ్యూనిటీ ఫామ్ అవుతుంది. So bunch of students fifth standard నుంచి, సిక్స్త్ స్టాండర్డ్ నుంచి బంచ్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ ట్రోలర్స్ మీద అలవాటు పడి, మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు ఎవరన్నా మనం ఎక్కిరించామంటే సారీ చెప్పు అంటారు. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ లైన్లోనే ఎక్కిరించడం స్టార్ట్ చేస్తారు వాళ్ళు. సో వాళ్ళ కింద పిల్లలు రెడీ అవుతున్నారు. సో పెద్ద పెద్ద కమ్యూనిటీ అవుతుంది ఇది. ఫ్యూచర్లో చాలా కష్టం ఇది స్టాప్ చేయడం. సో మీరు కూడా జాయిన్ అవ్వండి అందరినీ, ప్రతి ఒక్కరిని. మీ వీడియోస్ ద్వారా ఈ ట్రోల్స్ ఎలా ఉంటుంది, రోస్టింగ్ ఎలా ఉంటుంది, ఇండస్ట్రీ మీద వచ్చేసి మాస్ ట్రోల్స్ చేయడం కానీ, లేకపోతే ఇండివిజువల్ లైఫ్స్లో వెళ్ళి వాళ్ళ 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 ప్రైవేట్ స్పేస్ అంతా పబ్లిక్ చేయడం, ఇవంతా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. సో that ఇప్పుడు వచ్చే జనరేషన్ కొంచెం నేర్చుకుంటారు వాటి మీద. అండ్ తప్పులు చేసేసి ఈ కేసుల్లో పడి ఇలాంటి ప్రాబ్లమ్స్ అంతా కూడా వాళ్ళు దూరంగా ఉంటారు వాళ్ళు. హోప్ నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటా. So thank you so much అండి.